మా దళితుల పైన చూపించినటువంటి వివక్షత ఏంటో అనేది ఈ రోజు కూడా మా దళితులు సాయిప్రసాద్ రెడ్డి ఇంటికి పోయలేనటువంటి పరిస్థితి ఉందా?
నిన్న జరిగిన కూటమి పార్టీ కూటమిలో ఉన్న పార్టీలో ఉన్న వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఇది వైఎస్ఆర్ పార్టీ తప్పుదారి పట్టిస్తుంది ఇది అని చెప్తున్నారు. నిన్న చేసింది వైఎస్ఆర్ పార్టీ ఒకటే కాదయ్యా చేసింది, దళిత సంఘాలు పిలుపు మేరకు మేము కూడా పోయి దాంట్లో పాల్గొనడం జరిగింది. మరి దీంట్లోన మేము చేసే ప్రోగ్రాంలోన నిన్న అందరూ దళిత సంఘాలు అన్నీ పాల్గొన్నావు కదా, మరి దీంట్లో ఎంఆర్పిఎస్ ఎందుకు పాల్గొనలేదో మేము క్వశ్చన్ చేస్తున్నాము. ఇంకోటి, మీరు మీరు ఒకటే దళితులు కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరు దళితులు ఉన్నారు, దళిత సంఘాలు ఉన్నాయి. దాన్ని కలుపుకోబోకున్నట్లు మీరు మీరు సపరేట్ మీరు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి కాసి, పాస్ సార్ దగ్గర దగ్గర పోయి కాసి మీరు క్షమాపణ మీరు ఒకటి ఎట్లా చెప్పించుకుంటారో మాకు అది క్వశ్చన్ చేస్తున్నాము. ఇంకోటి, మీరు దళితులైతే నిన్న పెట్టిన జేఏసీకి మేము పార్టీ దానికి ఒక పార్టీ అని పెట్టారు, దాని పేరు జేఏసీ అని ప్రతి ఒక్కరు ఎస్సీ ఎస్టీ మైనార్టీ మొత్తం అందరు కలిసి నిన్న ప్రోగ్రాం చేయడం. అది దాంట్లో వచ్చి కలిసి మీరు ఎందుకు పాల్గొనలేదు మాకు అది చెప్పండి ఫస్ట్. మీరు మమ్మల్ని ప్రశ్నించేటప్పుడు ఫస్ట్ మీరేం పని చేస్తున్నారో అది చెప్పండి మాకు ఫస్ట్. కూటమిలో భాగస్వాములు మీరు, మిమ్మల్ని మమ్మల్ని క్వశ్చన్ చేసేది కాదు. ఈ తప్పు జరిగినప్పుడు ఎవరన్నా ఖండించాల్సిందే. నువ్వు నిన్న వచ్చి ఖండించింటే మేము కూడా దానికి సరైన సరైనదే మీరు మాట్లాడిందని మేము కూడా ఒప్పుకుంటున్నాం. కానీ మీరు రాలే, అక్కడ దరిదాపులకు కూడా రాలే. నిన్న ప్రతి దానికి ముందుండేవాళ్ళు. ఈసారి మీ కూటమిలో ఎమ్మెల్యే గారు కానీ గుడిసె కృష్ణమ్మ గారు కానీ ఎస్సీలని కించపరిచి మాట్లాడుతూ ఉంటే మీరే ఎందుకు స్పందించలేదు మాకు అది చెప్పండి ఫస్ట్. మీరే ఫస్ట్ స్పందించింటే మిమ్మల్ని మేము తప్పైందని చెప్పినా కూడా మేము ఒప్పుకుంటుంటాం అది. కానీ మీరు ఒకటి సపరేట్ బైక్ కాసి ఒక నలుగురు, దాంట్లో కూడా నేను చెప్తుంది చూడు, ఎంఆర్పిఎస్లో ఒక నలుగురు మాత్రమే ఎమ్మెల్యే గారితోన కలిసి పర్సనల్గా కలిసి మాట్లాడి కాసి తన ఇంటికాడ క్షమాపణ చెప్పించినారు మీరు. నేను ఒకటే అడుగుతున్నా, ఎంఆర్పిఎస్లోనా మీ నాయకుడు కూడా ఇలాగే చెప్తున్నాడా, ఒకరికొక న్యాయం ఒకరికొక న్యాయం ఉండాలని. మాట వెళ్తే వైఎస్ఆర్ పార్టీ మీద మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇక్కడ జరిగిన దళిత సంఘాలకి దళితులకి జరిగినది ఇక్కడ అవమానం. ప్రతి ఒక్కరు దళితులు కానీ నేను అంటా కదా, మైనార్టీ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ కూడా స్పందించేదంటే ఆడ అందరికి తప్పు కనబడింది, మీకు కూడా తప్పు ఎందుకు కనబడింది నాకు చెప్పండి. మీరు ఎక్కడన్నా కానీ మీరు క్వశ్చన్ చేసినారా మీ ఎమ్మెల్యేని? మీరు మాట్లాడేటప్పుడు నేను ఒకటే చెప్తాను చూడండి, ఎంఆర్పిఎస్ కానీ కూటమిలో ప్రతి ఒక్కరు నేను ప్రెస్ మీట్లో మాట్లాడిన కానీ మీరు ఫస్ట్ ఎమ్మెల్యే తప్పు చేసింది మీరు ఖండించింటే మేము కూడా దాన్ని ఒప్పుకుంటుంటే. అందరూ దళిత సంఘాలు అన్నీ ఖండించిన తర్వాత ఇప్పుడు వచ్చి మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఎందుకోసం పెడుతున్నారు మీరు? అంటే మీ ఎమ్మెల్యే గారి ద్వారా మీకేమైనా లబ్ధి జరగాలని పెడుతున్నారా మీరు ప్రెస్ మీట్లు? లబ్ధి పొందినారు, పొందుతామని మీరు ప్రెస్ మీట్లు పెట్టి.